Congress పార్టీలో పటాన్‌చెరు పంచాయతీ గుబులు రేపుతోందట. పార్టీని నమ్ముకొని ఆస్తులు అమ్ముకొని మరీ పాలిటిక్స్ చేస్తుంటే తనకు సముచిత న్యాయం జరగడం లేదని ఆయన అసంతృప్తిలో ఉన్నారట. పైగా ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యే మాటే నియోజకవర్గంలో సాగుతుండడంపై తాడో పేడో తేల్చుకోవాలని భావిస్తున్నారట. హైదరాబాద్ శివార్లలో ఉన్న ఆ నియోజకవర్గంలో ఎందుకీ పరిస్థితి? ఇదే ఇప్పుడు పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారుతోందట.
సంగారెడ్డి జిల్లాలో ఉన్న అత్యంత కీలకమైన నియోజకవర్గాల్లో పటాన్‌చెరు ముఖ్యమైనది. హైదరాబాద్ శివారు ప్రాంతంగా ఉండడం, ఎన్నో వందలాది పరిశ్రమలకు కేరాఫ్ గా నిలవడంతో ఇక్కడి రాజకీయం ఎప్పుడు సపరేట్ గా ఉంటుంది. ఇలాంటి చోట ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెద్ద పంచాయతీ నడుస్తోంది. బీఆర్ఎస్ హయాంలో ఇక్కడ కాంగ్రెస్ ఉనికి దాదాపుగా లేదని చెప్పాలి. అలాంటి వేళ ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా, బెదిరింపులు వచ్చినా, కేసులు నమోదైనా ఎదురొడ్డి మరీ హస్తం జెండా భుజాన మోసారు కాటా శ్రీనివాస్ గౌడ్. గులాబీ హవాలో పార్టీ క్యాడర్ను నిలుపుకునేందుకు, కారు పార్టీ అవినీతి అక్రమాలు చేస్తున్నట్టు పోరాడేందుకు చివరకు ఆస్తులు సైతం అమ్ముకుని మరీ కాటా పాలిటిక్స్ చేశారంటారు నియోజకవర్గ నాయకులు. అలాంటి కాటా శ్రీనివాస్ గౌడ్ కు హస్తం పార్టీ అధికారంలోకి వచ్చాక సరైన గుర్తింపు దక్కలేదన్నది ఆయన సైతం చెప్పే మాట. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్‌చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన కాటా శ్రీనివాస్ గౌడ్ ఓటమి పాలయ్యారు. గులాబీ పార్టీ నుంచి మరోసారి ఎమ్మెల్యేగా మహిపాల్ రెడ్డి విజయం సాధించారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. ఇదే సమయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడి నుంచి అసలు సినిమా మొదలైందట. రాష్ట్రంలో అధికారం మారడం, నియోజకవర్గంలో పరిస్థితుల ప్రభావంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి జైకొట్టారు. దీంతో ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ పరిస్థితి ఏంటన్నది ఆసక్తికరంగా మారిపోయింది. వాస్తవానికి కాటా శ్రీనివాస్ గౌడ్ హస్తం పార్టీకి నియోజకవర్గంలో అండగా నిలిచారు. ఒక్కొక్కరిని కాంగ్రెస్ పార్టీ వైపు నడిపించి నియోజకవర్గంలో పార్టీని బలంగా తీర్చిదిద్దారు. సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికల్లో అప్పట్లో అధికార బీఆర్ఎస్ కు నియోజకవర్గంలోని పలు చోట్ల గట్టి పోటీ ఇచ్చేలా చూశారు. కొన్ని స్థానాల్లో గెలిపించారు. కార్యకర్తలకు ఏమాత్రం కష్టం వచ్చినా తన సొంత ఖర్చులతో సైతం ఆదుకునేందుకు వెనుకాడలేదంటారు కాటా గురించి తెలిసిన వారు ఎవరైనా. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ 2015లో పటాన్‌చెరు వచ్చినప్పుడు 10,000 మందిని సమీకరించి భారీగా స్వాగతం పలకడమే కాదు, జోడో యాత్రలోనూ ఆయన దృష్టిలో పడి శిబాష్ అనిపించుకున్నారు కాటా శ్రీనివాస్ గౌడ్. అలాంటిది మహిపాల్ రెడ్డి రాకతో కాటా పరిస్థితి చిత్రంగా తయారైందట. ఇంకా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు సంతోషపడాలా, లేదంటే ఇప్పటి వరకు తాము ఎవరికైతే వ్యతిరేకంగా పోరాటం చేశామో ఆ వ్యక్తికి మద్దతు పలకాలా అన్న డైలమాలో పడిపోయారట క్యాడర్. ఇక అప్పటి నుంచి మొదలైన కాటా ఆవేదనకు అంతులేకుండా పోయిందన్నది నియోజకవర్గంలోని నాయకులు చెప్పే మాట.
కేవలం ఇదే కాదు, కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు కాటాకు పటాన్చెరు టికెట్ ఇచ్చినా చివరి నిమిషంలో తర్జన భర్జన పడి ఇచ్చిందని, అయినా సరే స్వల్ప తేడాతోనే ఓటమి పాలయ్యారని కాటా వర్గం చెబుతుంది. ఇంత జరిగినా గెలుపోటములు పక్కన పెట్టి పార్టీని నమ్ముకుని ఉన్న కాటాకు ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం జరగలేదని ఆరోపిస్తున్నారు. కానీ మూడోసారి గెలిచిన తర్వాత మహిపాల్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో ఉక్కిరి బిక్కిరి చేశారని ఫైర్ అవుతున్నారు. ఇవన్నీ తెలిసిన హస్తం పార్టీ మహిపాల్ రెడ్డి విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో చివరికి గాంధీభవన్ వద్ద ధర్నాకు దిగింది కాటా వర్గం. పైకి మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ కు జైకొట్టినా ఆయన తన తీరు మాత్రం మార్చుకోలేదని ఆరోపిస్తుంది కాటా వర్గం. ఇంకా చెప్పాలంటే పటాన్ చెరువులో కాంగ్రెస్ పార్టీని పతనం చేయాలన్న లక్ష్యంతో గూడెం పనిచేస్తున్నారని ఫైర్ అవుతున్నారు కాంగ్రెస్ నేతలు. ప్రత్యేకించి కాటా వర్గీయులను దూరం పెడుతూ బీఆర్ఎస్ నాయకులకే ప్రాధాన్యం ఇవ్వడం, ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సీఎం రేవంత్ ఫోటో సైతం పెట్టుకోకపోవడంపై ఇప్పటికీ ఆందోళనకు దిగారు. ఇది కాస్త రాష్ట్రంలోని హాట్ టాపిక్ గా మారింది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ లో అసంతృప్తి తీవ్రంగా ఉండడం, నియోజకవర్గంలో కీలక నాయకుడు కావడంతో చివరకు పీసీసీ ఈ విషయంపై దృష్టి సారించింది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సీఎం ఫోటో లేకపోవడం అనే అంశంపై విచారణ చేపట్టింది. అంతేకాదు, కష్టపడిన కార్యకర్తల మనోభావాలు కాపాడతామని, న్యాయం చేస్తామని హామీ సైతం ఇచ్చారు పీసీసీ తరపున వచ్చిన నేతలు. కానీ ఇదంతా గడిచి 6 నెలలు గడుస్తూ ఉన్న ఎమ్మెల్యేపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై కాటా వర్గం అసంతృప్తిగా ఉందట. ఓవైపు పార్టీ విషయంలో ఎంత అసంతృప్తి ఉన్నా కాటా శ్రీనివాస్ మాత్రం హస్తం కార్యక్రమాలకు దూరంగా ఉండడం లేదు. లేటెస్ట్ గా రైతు భరోసా నిధులు అన్నదాతల అకౌంట్లలో పడిన సందర్భంలోనూ కార్యకర్తలతో కలిసి పటాన్చెరు నియోజకవర్గంలో పాలాభిషేకాలు, సంబరాలు జరిపారు. ఇదే సమయంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాత్రం ఈ కార్యక్రమాల వైపు కన్నెత్తి చూడలేదని చెబుతున్నారు కాటా వర్గీయులు. పరిస్థితిని గమనించిన అధిష్టానం మరోసారి కాటా శ్రీనివాస్ గౌడ్ ను బుజ్జగించే చర్యలు చేపట్టినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే కొన్ని రోజుల క్రితమే పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కాటాతో రెండుసార్లు సుదీర్ఘంగా చర్చించారు. రాబోయే ఎన్నికల్లో సత్తా చాటాలని, పార్టీ కమిటీలు వెయ్యాలని సూచించగా అందుకు నిరాకరించారట కాటా శ్రీనివాస్ గౌడ్. అంతేకాదు, అధిష్టానం ఈ సమస్యను పరిష్కరించకపోతే నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భారీ నష్టం తప్పదని హెచ్చరించారట. దీంతో ఈ సమస్యకు ఎలా ఎండ్ కార్డు వెయ్యాలని చూస్తుందట పీసీసీ. ఇందులో భాగంగా ఇప్పటికే అభిప్రాయాలు సేకరిస్తున్నారట కాంగ్రెస్ అగ్రనేతలు. చూడాలి మరి చివరకు పటాన్చెరు పంచాయతీలో ఏం జరుగుతుందో.